ఎవరో పెట్టినా అది
అది ఇంటర్మీడియట్లో పెట్టి ఉన్నారు.
ఆయన ఫీజు వారు ఎప్పుడో కొట్టేసినాయి ఇంత సేపు ఉన్నాయి. సరే అయితే ఇప్పుడు నేను బాలంతా కట్టు కట్టాలంటావు. సరే ఓ నీలో నీలో ఎన్నేలా నా బాలంతా కట్టే ఓ పిల్ల, నీ బిడ్డను వెతుకో, నీకు చెవుల దూది పెట్టి ఓ బాలంతా కట్ట కడతన్నా. అయ్యా బాలంతా కట్టే ఓ నేను కూడా కడతా ఉన్నా. రైట్,
కానీ వాయ్యా నీ పిల్లం మంచిగా కాని కిందికే దచ్చినట్టు వస్తుందా?
బాగా అనుమకాల వ్యక్తి రాదు.
కానీ నీ పిల్లానికి ఒక పార, ఒక తట్ట, ఒక గడపార చితోలిగా
కవి ఇచ్చేటో రాదురా అంటే అట్లా కనిపిస్తుంది అది.
వంద రోజులు పని తోలు. జబర్దస్త్ ఉన్నది, మంచిగా పని చేస్తుంది.
అది పచ్చి పచ్చిపోయి
నొప్పులు తీస్తుంది.
ఇంకా ఇంకా తీసే కానీ ఉన్నదా?
పచ్చిపోయి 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 నీ పచ్చి ఎటు పోతాను మళ్ళా?
ఇక పోతాను, ఇక చదువుకో.
అయ్యో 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 అయ్యో, ఉరుకులాట మొగలికి ఉంది నా పోతున్నా. ఇంత ఉరుకులాట ఉంటుందా? ఇప్పుడు ఇరవై ఒక్క రోజు పొలం తీసి నా చేతిలో పెడుతుంది అంటే ఇప్పుడు నేను సాదుకుంటే కదా.
దీన్ని మా రెండు సార్లు అంటే సాదుకునుడే అందుకే పెట్టినా.
ఇగో గట్ల కాదు, ఆకిట్లా గడంచి ఉన్నది. ఆ గడంచి తీసుకొచ్చి అరుగుల మీద వెయ్యి. అయ్యో పచ్చిపోయినా పచ్చిపోయినా నన్ను వరా నీకు పచ్చిపోయినా
అట్లా కాదే, నేను నేను ఆకిట్ల కాడాచ తీసుకొచ్చి నేను ఆడలో మంచం వేస్తున్నా కనిపిస్తాను.
ఏంద్రో అన్నవాడి
ఎచ్చుల పుంజ రోజు అయ్యనే పడుతుంది, ఇంటికాడ నేను చూడనే పడుతుంది.
తొలి.
ఇక చూడు వాడు ఓ రమేష్
ఓ ఏమన్నా
ఏందిరా ఇప్పుడు ఇంటి పక్క ఇల్లు ఆయనకి మందులు ఎత్తేమన్నా అంటారా నీకు?
అవ రోజు ఎత్తలేవు ఇంటి పక్క పంటి ఇల్లు చూడు
ఎత్తానా ఎత్తానా అంటే పెద్ద మంచం నా పిల్లల్ని ఎత్తలేదు వాడు తీసుకొచ్చి ఎత్తానా.
పెద్దదైనా
అరే ఇట్లా కాదురుగా, ఇగో నీ ఇంటి పోటీ నా ఇల్లు, నా ఇంటి పోటీ నీ ఇల్లు ఉన్నది వారి ఏముచ్చినైనా కానీ గిట్ల కథ కథకు మందులు ఎత్తేస్తాను నువ్వు, ఇక కలిసితట్లేదు వారి.
ఏందన్నా?
ఇగో కొంటేనేమో నా ఇల్లు నా బంగుళా నా యొక్క ఎడ్లు బండ్లు అన్ని నువ్వు అన్న కొను, లేకపోతే నీ అన్న అమ్ము నేను అన్నకొంటా
ఏ అమ్మన్నా నీ అమ్మ ఇయో నీ భూమి అమ్ము, నీ ఇల్లు వంట, నీ జాగా వంట, నీ ఎడ్లు వంట, ఆఖరికి నీ పెళ్ళని కూడా వంట.
నీ ఇల్లు అమ్ముకుంటా.
ఇంకేమి ఓ అయ్యా, పెద్ద నోట అరుడేందుకు, చిన్న నోట వాడేందుకు?
అలక
వానికి లేని ఆశ పుట్టింటివి. వాడు అంటాడు ఇక అన్ని అమ్ముకుంటా నీ పిల్లలు కూడా.
అంటే ఆశ అంటే వానికి ఆశ పుట్టిందా నీకున్నది ఆశ.
నాకు ఆశ ఎక్కడిది కానీ ఈ బాంచ గడ తీసుకొచ్చి ఆగిట్లేయి
లేవాడు తెచ్చుకోరు అది చిన్నదైనా కలాంచ
పచ్చిపోయి బాలంటారు కదా, బాలంతా నేనే గిట్ల చేస్తానేమో.
అట్ట కాదు, అదే సత్తంటే ఇక్కడ కట్టిరుగుతుంది అన్నాడు.
బాలంతలు బరువులే పడతాయి ఎక్కడన్నా.
ఇగో గరంత తీసుకొచ్చి నడిచేస్తే ఇక వాడు అలా పోతానా?
అయ్యో అయ్యో, ఏ గింత ఏగిరా ఉంటుందా మనిషికి?
ఏంది ఇది?
ఇవో నాలుగు కోళ్ళ కింద నాలుగు కటోర్లు పెట్టి నీళ్ళు పోయి
ఇంకా మంచం కోళ్ళు నీళ్ళు తాగుతా?
మంచం కోళ్ళు నీళ్ళు తాగుతా అంటాడేవే. ఆగో
వాళ్ళ అనుభవంలో వాళ్ళకి నాకే
చెప్పవా నువ్వు? సీమలు బాబా, సీమలు ఎక్కుతాయి.
ఆ శివలు ఎందుకు ఎక్కుతాయి?
ఓ రంజిత్ బావా, సీమలెక్క మరి ఆయన పోతాడు నువ్వన్నామా?
ఆ శివలు ఎందుకు ఎక్కుతాయి మరి? నాకేమరక శివలు ఎందుకు ఎక్కుతాయి?
సమరు సమరు వాసన
సావరుకా.
నువ్వు.
సరే ఇక నాలుగు కోళ్ళ కింద గటర్లు పెట్టినా నీళ్లు పోసినా ఇక వండు మాత్రం పోతాను.
అయ్యో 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 పోతాను కానీ ఆ దూరానికి ఒక తాడు కట్టి మంచం కింద పీట పెట్టిపో.
ఓ లంచముండ ఉరి పెట్టుకొని చేస్తావా ఏంది?
ఉరి పెట్టుకుని నచ్చు ఎక్కడిది? నువ్వు ఒక కత్తిరికాడికి పోవాడుతీవి, నేను ఇప్పుడు బాలంతనేనే. ఒక్కసారి పీడాతనే అయితే పచ్చిపేగులు కదా, అందుకే మెల్లగా ఆ పీట మీద కాలు పెట్టి ఆ దూరానికి కూడా తాడు పట్టుకొని అన్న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 
ఓవా కుట్లు పైన కుట్లు.
అట్ట కాదు, నీకు పెద్ద ఆపరేషన్ ఇట్లా అయినా మరి?
పెద్ద సాధకుల కొద్దిగా నాకెందుకు నాకేమి నాకేమవుతుంది ఇలా?
ఇదేంటి ఇదివరకు అన్న అంటే మళ్ళీ అలకగా నడవంటే
ఏ నాకు పచ్చిపోయి వర్రద్దు వర్రద్దు అంటే పచ్చిపోయి ఎవరు
పచ్చిపోయి ఎవరో నేను అడుగుతాను నువ్వు ఎక్కువ నేను
ఎవరు పచ్చిపోయి వర్రద్దు అంటానా? చెవులు గడలు పడతాయి.
ఓయ్యా ఇక పచ్చిపోయి ఆట గట్టిగా ఎండగొట్టినాడు, బయట కూర్చుండబెట్టు, దండం మీద ఎండ.
దండ మీద నేనేమంటావా? వీడు మంచుకున్నాడు. ఇంకా ఇక ఇక హైదరాబాద్ వద్దు, దానికి ఒక తాడు కట్టినా ఇక మంచం కింద పీట పెట్టినా ఇక పోతాను సావు.
ఎక్కొట్టిన నాకు ఈ పాఠాల కాదు.
ఈయన పగటాలు అవుతా నాకు
ఇవో ఈ జమ్మికుంట కాడ గవర్నమెంట్ వాళ్ళు క్యాంపు పెట్టిర్రట.
ఏం క్యాంపు
పోలీస్ క్యాంపా?
పోలీస్ క్యాంపు కాదు, గవర్నమెంట్ డాక్టర్లు కాలేజ్ గ్రౌండ్లో క్యాంపు పెట్టిరట.
ఏంటి
పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకుంటే రెండు వేల రూపాయలు ఫుల్ బాటిల్ ఇస్తారట. ఇక పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకో రెండు వేలు నీకు, ఫుల్ బాటిల్ నాకు.
కొట్టనిత్తలేదు మళ్ళీ అట్లే కొట్టే ముందే మర్చిపోయాను నన్ను. పిల్లలు కాకుండా ఆపరేషన్ ఇదివరకు మనకు వచ్చిర్రు, ఇప్పుడు ఆపరేషన్ చేసుకోవాలా నేను?
గట్లగా
మళ్ళా మళ్ళా నాటే రెండు వేలు నాకట బాటిల్ నీకట, బాటిల్ నువ్వే చేసుడు.
అవో బాటిల్ లాగంది బాలంతలకు బలం ఎక్క చేస్తారు రా.
పన్నెండు తాగుతూనే బలం వస్తుంది.
ఓ మనిషి తప్పు లేదు. ఓ రంజిత్ బాబా,
ఏ చెప్పరా, మా మామే
నువ్వు చెప్పరాదు ఒక ఒక్కసారికి.
మా మామేనే
ఎవరైతే మామ చెప్తే అల్లుడు చెప్తేంది.
ఏ తెలియదా?
సరే ఏ ఈ కొడుకుని బిడ్డను మాత్రం మంచిగా చాలు అన్నాడు. ఆ వీరసేనరాజు కచ్చిరి వేడికెళ్ళి వేయిండు. మరి రాజు సింహాసనం పక్క పొండి కట్టె కుర్చీ చేసుకొని రాజ్యము ఏలుదాండు వీరసేనుడు.
ఆగో ఏడేడు మేడల్లా కల ఏడు మిద్దెల్లా ఆగో వీర లచ్చమ్మ అనుకున్నది, అబ్బబ్బా మా గర్భసన పుట్టిన కొడుకులు లేరు, బిడ్డలు లేరవ్వా, ఈ పిల్లల చదువుకునే రేపు రేపటికల్లా మేము మంచల పడ్డనాడు మాకు బుక్కెడన్నం పెట్టబోతారు అని ఆనాడు కలిగిన వీరలచ్చమ్మ కొడుకు వేడికి వచ్చింది. కొడుకా వరాల మహారాజా, నువ్వు ఏటిగడ్డ పాట మీద మాలింగం స్వామి గుళ్ళున్నాయి, గుళ్ళ ముంగట పళ్ళున్నాయి, బల్ల వేడికి వెళ్ళిపోవాలని చెప్పి కొడుకు వేడికి వచ్చింది. అదిగించి బుదిగించి అలా నేర్పులు నేర్పింది. ఆగో రాయాదోటి కొడుకును లక్కోలే కనుక తీసి కనుకనేమి బల్ల వేడి తీసుకొని వచ్చిందమ్మా. కొడుక అక్షర మార్గమే తన రక్షణ మార్గం అన్నారు కొడుకు, చదువు నేర్చుకోని తలరాత మార్చుకోమన్నారు కొడుక, విద్య నేర్చుకోని విలువ పెంచుకోమన్నారు కొడుకా. ఈ బల్ల చదువు వేసుకో అని చెప్పి గురువుకు దండం పెట్టింది. అయ్యా మీలో ఉన్న గురుబోధ నా కొడుకు మాత్రం దారవయ్యండి కొడుకా.
ఇవాళ గురు పౌర్ణిమ, గురు పూర్ణిమ ఇవాళ.
ఇవాళ గురు పౌర్ణమి పూర్ణిమనా?
అదే పౌర్ణమి.
గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు కొడుకా ఈ బల్లల షేరుకి చేపిస్తున్నా.
గురు బ్రహ్మ గురు విష్ణు.
గురువును గౌరవించాలి కొడుక. గురువు అంటే దేవునితో సమానం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. అని కొడుకును బల్లల చేరుకు చేపించి ఇడంత్రాల మానవికి వచ్చి గా బిడ్డ చంద్రాదేవి చేత పట్టుకొని స్వామి రామో రామన్న రామ స్వామి రామో రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ పచ్చిపాలు తల్లి వయ్యవచ్చన పావురంగా తల్లి రావచ్చన పచ్చిపాలు తల్లి వయ్యవచ్చన నా బిడ్డో ఓ చంద్రాల రోజాక రోజు దినాక దినం కొడుకును తయారు చేస్తాంది, బడికి పంపిస్తాంది. ఆగో భర్తకు అన్నం పెడతాంది, కచేరి కాడికి పంపిస్తాంది. ఎడంత్రాల వాళ్ళ మీద గాబిడ్డ చంద్రాదేవి దాస్తున్నదమ్మా. ఆదుకోగా పెంచుకోగా అంటే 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 నెల రోజుల కాలం కడుతున్నది. నా బిడ్డో ఓ చంద్రాల బిడ్డను చూడబోతే ఆ బిడ్డ చంద్రాదేవి సుక్కల సందమామ లెక్క ఆ బిడ్డ కనబడుతున్నది. అగో అందుకొరకే అన్నారవ్వా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజు మీద ఉంటదాట, నిండు కళ మీద కనబడుతుందాట. ఇక చీకట్ల పుట్టిన ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతే ఆట.
మరి చీకట్లో పుట్టిర్రని ఎట్టేర్పాటు చెయ్యాలి.
వాళ్ళు చీకట్ల పుట్టిన ఎట్లా ఏర్పాటు చేయాలంటే చీకట్ల పుట్టినోళ్ళు గిట్లా కథకాడి ఖర్చుడితోటే వాళ్ళకు పదకొండింటికే కూర్పట్లు వస్తాయట, ఇంటికి పోతాడ చీకట్ల పుట్టినోళ్ళు.
ఎవరు వేనా ఇక చీకట్లో పుట్టిన వాళ్ళే మీరు.
నా బిడ్డో ఓ చంద్రాలా రెండెల్లా నా కన్న బిడ్డ రెండు ఒకటి కనుకనే మూడు నెలల బిడ్డ గా బిడ్డ చంద్రాలదేవి. మూడు నెలల బిడ్డ ముచ్చట పెడతాంది. మూడు ఒకటి నాలుగు, నాలుగును ఒకటి ఐదేళ్ళ బిడ్డ పెరగబట్టనా.
పదిహేను నిమిషాలు అవుతుంది.
ఆ పిల్లల కనుకనేవి అంత ముద్ర వస్తాను వీరలచ్చమ్మ. వీరలచ్చమ్మ కనుక మంచి పేరు వస్తున్నది, గొప్ప పేరు వస్తుంది. మంచి పేరు రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుందట. అదే చెడు పేరు తెచ్చుకోవాలంటే ఒక గడియ లోపల చెడు పేరు తెచ్చుకోవచ్చు. ఐదు నెలల వరకు కనుకనే వీరలచ్చమ్మకు మంచి పేరు వచ్చింది రామా. ఐదున్న గడి ఆరు నెలల కాలం అవుతుంది. అవ్వా ఓ ఐదును ఒకటి ఆరు నెలల దాకా మాత్రం అల్లారు ముద్దుగా దాదుకున్నది. మరి ఒకనాడు దినం అంది కనుకనేమి ఆ తల్లి ముత్యాల గన్న కట్టుకున్న చీరలు కట్టుకుంటాంది. ఆ తల్లి ముత్యాల గన్న వేసుకున్న సొమ్ములు చూస్తాంది, ఇంటి బంగారం చూస్తాంది. బంగారానికి ఆశపడ్డది వీరలచ్చమ్మ. రేపు రేపటికల్లా ఈ పిల్లగాళ్ళు ఇంత ఇంత పెద్దగా అయినాక గిసోని గిసోని పెద్ద మనుషులు కసోని కసోని బుద్ధిమంతులు ఏమంటారు? ఓరి కొడుకా వరాల రాజా, ఓ బిడ్డ చంద్రాల దేవి, వీళ్ళు మీ అవ్వయ్య కాదు, మంత్రి వీరసేనుడు దాసి వీరలచ్చమ్మ అనేది ఉంటే పోరి పోరడతడు బంగ్లాలు ఉంటారు, భవంతులు మాయ బంగ్లా మాయ అంటారు. మల్లగా అదే కట్ట గడపన గుడిసె గత కావచ్చునావా.
అందుకొరకే అన్నరవ్వ మొలుకున్నప్పుడు పీకెత్తనే ఎర్రతోటి వత్తదాట. రేపు రేపటికల్లా గిట్ల పెద్ద పెరిగి మాకయ్యేది ఉంటే గొడ్డలకు రంపల్ల మర్ర పడుతుందాట. ఈ పులగల్ల ప్రాణం తీసేది ఉంటే రాజ్యం మాకు అయితాదమ్మా రామరా, దేశం మాకు అయితాదమ్మా రామరా. రాజ్యం మాకైతే దేశం మాకైతుంది, వీళ్ళకు పాలి బాంధువులు ఎవరు లేరు, వీళ్ళ ప్రాణం తీసేది ఉంటే పీడ వస్తుంది కోడి కూతుంది అనుకున్నది. అమ్మమ్మ మరి కానాడు వీరలచ్చం అనుకున్నది, ఈ సంపే ముచ్చట కనుకనేమి నా భర్త చెప్పాలి. నా భర్తతోటి చెప్పేటప్పుడు ఏడేళ్ల పిల్లగాడు వరహాల మహారాజు తప్ప ఇంటాడు కావచ్చు, ఈ ముచ్చట తీసుకుపోయి ఊళ్ళో చెప్తాడు కావచ్చు అనుకున్నది. గప్పుడే పాలు తాగింది కా బిడ్డ చంద్రాదేవి ఉయ్యాల లోపల వండుకొని ఉన్నది. ఆమె ఉయ్యాల వేడిగా వచ్చి పండుకున్న బిడ్డల కళ్ళ చూసింది.
బిడ్డ పండుకున్న పండుకున్న బిడ్డను కనుకనే కొడుకు చేతికిచ్చిందిరా అయ్యో.
ఇల్లే ఇల్లే మేము పోసుకుంటాం.